Hi viewers, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో అంతెందుకు మన తెలంగాణలో ఇవన్నీ కాదండి, ఓవరాల్గా మన తెలుగు రాష్ట్రాలు అంతా పరిశీలిస్తే సరే భారతదేశం అంతా భారతదేశం ఇది కరెక్ట్ పాయింట్. ఇప్పుడు అఘోరీలు అనే వాళ్ళు ఉన్నారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
తర్వాత అఘోరాలు, అఘోర మగాళ్ళు, అఘోరి ఆడవాళ్ళు, నాగసాధువులు ఆడవాళ్ళు, నాగసాధ్వినులు మగవాళ్ళు, సారీ నాగసాధువులు అన్నప్పుడేమో మగవాళ్ళు, నాగసాధ్విలు ఏదో అంటారు వాళ్ళు ఆడవాళ్ళు. వీళ్ళందరూ కూడా అఖాడాలు అంటే ఆశ్రమాలు ఉంటాయి. ఒకవేళ ఆశ్రమాల్లో ఉండకుండా ఉండేవాళ్ళు ఉంటే వారు ఎక్కడుంటారు? హిమాలయాల్లో, కొండ గుహల్లో, అడవుల్లో, ఎక్కడో సామాన్య మనుషులకు దూరంగా తపస్సులో ఉంటారు. మనుషుల మధ్య తిరగరు, నగ్నంగా తిరగరు. ఎప్పుడన్నా ఎక్కడన్నా వాళ్ళు కనిపించారు అంటే అరుదైనటువంటి పూజలు చేసే చోట కనిపిస్తారు, లేదా పుష్కరాలు, మహాకుంభమేళ అటువంటి చోట కనిపిస్తారు. అదే ఇంకెక్కడ కనిపించరు. అయితే ఫోర్ ఇయర్స్ అవుతుందో ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఒక అతను అఘోరా అంటూ నేను ఇన్నాళ్ళు సాధన చేశానంటూ ఒక ఓల్డ్ ఏజ్ అతను, sixty plus sixty five plus ఉంటాయి, ఇక్కడ వచ్చానంటూ నార్మల్ డ్రెస్లోనే ఉండి అసలు ఎవరెవరికి ఏమేం జరిగిద్ది ఏంటి తన శక్తులు ఏంటంటూ కొంచెం హడావుడి చేశాడు. అప్పుడు యూట్యూబ్ ఛానల్స్ కొంచెం స్ట్రెంగ్తన్ అవుతున్నాయి. ఒక్కసారిగా అందరి అటెన్షన్ ఆయన మీదే. ఆయన పిలవటం, ఇంటర్వ్యూలు చేయటం, ఆయన చేత కొన్ని పూజలు చేయటం రకరకాలుగా చేస్తున్నారు. అప్పుడు శ్రీనివాస్ అనేవాడి దృష్టి దీని మీద పడింది. రేపటి రోజు మనకి ఈ సమాజంలో గౌరవం కావాలన్నా ఎక్కడైనా తేడా జరిగినా ఇక ఇదే రైట్ పాయింట్ అనుకున్నాడు. శ్రీనివాస్ అనేవాడి వ్యక్తి గురించి లాయర్ సాయికృష్ణ ఆజాద్ నాకు కొంత డేటా ఇచ్చున్నారు. జనరల్గా నాకున్న సర్కిల్లో టాప్ మోస్ట్ కేసెస్ చూసే లాయర్స్ ఉంటారు, పోలీసులు ఉంటారు, అండ్ సామాజిక కార్యకర్తలు, జర్నలిస్ట్ గ్రూపులు ఉంటారు. వీళ్ళల్లో నాకు సమాచారం కావాల్సి వచ్చినప్పుడు కొంతమంది కాంటాక్ట్ అవుతా, ఈ కొంతమంది శివగారు మీరైతే కరెక్ట్ ఇస్తారని చెప్పి నాకు ఇస్తారు వాళ్ళు. అలా సాయికృష్ణ ఆజాద్ నాకు కొన్ని డాక్యుమెంట్లు పంపాడు. అందులో వైష్ణవి అనే అమ్మాయి మానసిక పరిస్థితి ఎలా ఉందన్నది ఒకటి, ఈ శ్రీనివాస్ అలియాస్ అఘోరిగా డ్రామాలు ఆడుతున్నాడే ఇతనికి సంబంధించి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడా, శివ బ్రహ్మ విష్ణు, బ్రహ్మ విష్ణు శివన, ఆధార్ కార్డు మీద పేరు చూడండి. దానితో ఇతను రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ మిడిల్లో ఏకంగా మహారాష్ట్రలో ఓ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నాడు. ఏంటది? తనకు బోటం ఉన్నటువంటి ఆ పెనీస్ పురుషాంగాన్ని కట్ చేయించారు. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి కట్ చేయించుండొచ్చు, లేదన్నప్పుడు వాంటెడ్ అతనే తీయించుకొని ఉండొచ్చు, డాక్టర్లు ఏం చెప్తున్నారు, శివుడు తన కలలో వచ్చి నువ్వు ఇంకా స్త్రీ రూపంలో ఉండు, పురుష రూపం వద్దని చెప్పారు, కాబట్టి నాకు పురుషాంగం తొలగించేశాడు అన్నాడు. పైన బ్రెస్ట్ వచ్చేసి implantation, just like sponge type some synthetic type పెట్టేస్తారు. సో అలా ఇతను మేము చేయటం జరిగింది. నా ఇతను హిజ్రా కాదు, ట్రాన్స్జెండర్ కాదు. ఎందుకు యాన్ ఇతనికి వచ్చేసి వెజినా వెజినా వెజినోప్లాస్టీ జస్ట్ లైక్ ఎలాగంటే ఆడవారికి యోని, వర్డ్స్ నాకు కరెక్ట్ గుర్తుల, సెన్సిటివ్ టాపిక్ అయ్యేసరికి, బాటమ్ మగవారికి పురుషాంగం ఎలాగో ఆడవారికి యోని ఉంటుంది కదా, అలా ఏ యోనిని ఇంగ్లీష్లో వెజినా అంటారు. వెజినోప్లాస్టీ అని చెప్పేసి ఒక రకమైనటువంటి అంగం లాంటిది అక్కడ సెట్ చేయడం అనేది జరిగిద్దట. అటువంటిది ఏమి ఇతనికి చేయలే. సో ఇతను హిజ్రా కాదు, ట్రాన్స్జెండర్ కాదు అన్నట్టు ఆ సర్టిఫికేట్లో డాక్టర్ ఇచ్చినట్టుగా ఉంది. అది ఆదేశ ఆదేశించారు నాకు. తర్వాత ఈ వైష్ణవం సంబంధించి హెల్త్ ఇష్యూస్ ఉన్న దానికి సంబంధించి అవి. ఇదే మూమెంట్లో నాకు ఆజాద్ ఏం చేశారు, ఒక లాయర్ నెంబర్ ఇచ్చారు మంచిర్యాలకు సంబంధించి, నెన్నెల మండలం కృష్ణపల్లి, ఈ శ్రీనివాస్ది గ్రామం. అక్కడ ఇతను వచ్చినప్పుడు మొత్తం కాంటాక్ట్ అయింది అతనే, బ్రదర్ ఒకసారి మాట్లాడండి అన్నారు. అతను లాయర్ ఫోన్ చేశారు. మార్నింగ్ కోర్టుకెళ్ళి హడావుల్లో నాకు టైం ఇచ్చి మాట్లాడారు. నేను సోన్స్ అంటే సార్ చెప్పండి సార్ అన్నారు, మాట్లాడాను. అప్పుడు అతను చెప్పాడు, వాడు పేరెంట్స్తో టచ్లో ఉన్నాడు, వాడు ఎక్కడ ఉన్నాడు ఏంటో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చిన్నప్పుడు ఎనిమిదవ తరగతిలో వెళ్ళిపోయిన కొంతమంది, ఎనిమిదవ సంవత్సరం ఉన్నప్పుడు వెళ్ళిపోయిన కొంతమంది అంటున్నారు. వాడు వెళ్ళిన తర్వాత మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వాలి అంటే దాని అర్థం ఏంటి, వాడు ఎక్కడున్నాడంటే వీళ్ళకి తెలుసు. ఆ తర్వాత వయసు వచ్చిన తర్వాత వాడు ఇంటికి వస్తూనే పోతూనే ఉన్నాడు. ఈవెన్ ఈ అఘోరిగా మారానని చెప్పిన తర్వాత కూడా ఇంటికి వస్తూ పోతూ ఉన్నాడు. వాడు చేసిందల్లా ఏంటి అంటే, ఇందా నేను చెప్పాను కదా, కొద్ది సంవత్సరాల క్రితం ఎవరైతే బాగా ఫేమస్ అయ్యాడో మీడియాలో, మన తెలుగు మీడియా వాళ్ళు బాగా కకృతితో కరువు పెట్టి ఉంటారు కదా, కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు, అలా ఎవరెప్పుడైతే హైలైట్ చేస్తున్నాడో అది గమనించాడు. మళ్ళీ ఇతను ఎవరైనా కొట్టారా లేదని అనుకోకుండా ఏదైనా ఇష్యూ వల్ల ఏదైనా అతని పెనిస్ ప్రాబ్లం వచ్చిందా, don't know exact, నాకు తెలియదు అది. అతను మొత్తానికి ఈ సమాజంలో మనం గౌరవంగా బతకాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, మనకు నచ్చినట్టుగా ఏది పడితే చేయాలన్నా, పోలీసు మన జోలికి రాకూడదన్నా ఒకటే మార్గం, అఘోరి అంటూ ఇక కాశీకెళ్ళో మొత్తానికి ఎక్కడో చోట వాళ్ళ దగ్గర దగ్గర ఏదో కొద్ది గొప్ప నేర్చుకున్నాడు. అదైతే నిజం. ఏం నేర్చుకున్నాడు, ఏ పూజలు ఎలా చేయాలి ఏంటి, ఏం పలకాలి ఏంటండి, సరిగ్గా మంత్రాలు రావు, ఓన్లీ బిల్డప్. ఎటువంటి బిల్డప్, మన ముత్యాలమ్మ దేవాలయంలో కానీ హడావిడి, I mean ఇక్కడ ఇష్యూ అయితే జరిగింది తెలుసు కదా, వచ్చాడు నాన్న హడావిడి చేశాడు. ఆ తర్వాత కొండగట్టు ఆంజనేయ స్వామి, ఆ తర్వాత మధ్యలో ఆగుళ్ళు ఈగుళ్ళు, అసలు వాడి నడక చూసినా, వాడి అవతారం చూసినా, వాడి మాట చూసినా క్లియర్గా అర్థమైంది ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు అని. అయినా సరే అసలు ఏంటారు గుడ్డెద్దు చేలో పడ్డట్టు మన మీడియా వాళ్ళు బాబోయ్ గొరాతి ఘోరం. ఎస్ నేను ఒప్పుకుంటా, నేను ఒక వీడియో ఇచ్చా స్టార్టింగ్, ఆ వీడియోలో కూడా నేను చెప్పలేనటువంటి వాటిని కింద కామెంట్స్ వచ్చేలా చేస్తానికి నేను కొన్ని డౌట్స్ రైజ్ చేశాను. అప్పుడు మీడియాలో కదలిక వచ్చింది. అప్పుడు ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్లో ఇంటర్వ్యూలు చేస్తూ మొదలెట్టారో వాళ్ళల్లో ఒకరిద్దరు ఎక్స్పర్ట్స్ ఉన్నారు.
లోకల్ ఛానల్స్ చిన్న చిన్న ఛానల్స్, బట్ వాళ్ళు అఘోరీల గురించి నాగసాధు గురించి వాళ్ళు తెలుసు అనమాట. అసలు ముద్రలు ఏంటి, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేశారు మొత్తం అడిగితే తేలిపోయింది. ఆడ సబ్జెక్ట్ అండ్ క్యాండిడేట్. కానీ ఏం చేశాడు ఈలోపు ఆ గుడుల దగ్గర వచ్చి ఈ గుడుల దగ్గర వచ్చి ఆత్మార్పణ అంటూ ఆత్మార్పణ అంటూ హడావుడి చేస్తున్న మూమెంట్లో పోలీసు కూడా భయపడ్డారు. ఎందుకు వీడు శపిస్తా అంటాడు, అదంటే నా వెనకాల అఘోరాలు మొత్తం వస్తారంటాడు. బట్ ఒక్కలోడు వెనక లేరు. ఈవెన్ ట్రాన్స్జెండర్లు అంటే హిజ్రాలు వీళ్ళు కూడా వరంగల్లో వీడు ఎక్కడ శ్మశానం ఉంటే వెళ్ళి అసలు నువ్వు ఎవర్రా బాబు, ఏం చేస్తున్నావు ఏంట్రా బాబు అంటే అంటూ వాళ్ళ దగ్గర భయపెట్టేసి హడావుడి చేశాడు. ఎందుకు లేదు వీడితో అని చెప్పేసి పాపం వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు సైతం ఆ జోగునలు కూడా కొంతమంది ఉంటారు, వారు సైతం ఇప్పుడు శివరుద్ర స్వామి ఎవరో కాశీ నుంచి వచ్చినాడు అతను సైతం, అండ్ ఇతనికి సంబంధించి ఫస్ట్ ఒక అమ్మాయి నిజంగా సర్లే ఇంకా ఆమె టాపిక్ ఎందుకని నాకు పెళ్ళి ఏందని అంటుంది నాకు ఆయనతో అని చెప్పేసి ఆమె అంటుంది. వాళ్ళు సైతం అంతా చెప్తుంది ఏంటిది, వాడు పచ్చి మోసగాడు. ఎంత పెద్ద మోసగాడంటే అంగం లేనటువంటి మగాడు, అంటే కాలు లేనటువంటి మగాడు, చెయ్యి లేనటువంటి మగాడు, అలాగే అంగం లేనటువంటి మగాడు, అంతే. శరీరం నిలువెల్లా కూడా మగవాడిదే కోరికలు రిమైనింగ్ అన్నీ కూడా. వైష్ణవ్ కూడా అలాగే ట్రాప్ చేశాడు. అయితే ఇక్కడ వైష్ణవి వచ్చేసి ఆ అమ్మాయి వీడిని వాడుకుంటుందా, వీడు ఆ అమ్మాయిని వాడుకుంటున్నాడు, ఈ త్వరలో తెలిసింది. ఇప్పుడు మనకున్న సమాచారం ఏంటి, ఆల్రెడీ పోలీసులు కేసు ఫైల్ చేసిన దాన్ని బట్టి, ఈయన లాయర్ ఆజాద్ సేకరించిన సమాచారాన్ని బట్టి, నాకు ఇచ్చిన డేటాలు ఇంకోటి వచ్చింది కీలకమైంది. తణుకులో ఈ అఘోరాల సంబంధించి అఖాడా ఒకటి ఉందంట. వాళ్ళు చెప్పింది ఏంటిది, భారతదేశ వ్యాప్తంగా చూస్తున్నప్పుడు ఇటువంటి అఘోరీలు అఘోరీలు అసలు ఉండరు, సిస్టమేటిక్ లైఫ్ అన్నది ఉంటుంది, వీడు అసలు అలా కాదు, సో ఇతనికి మాకు సంబంధం లేదు, అసలు ఇతను ఎవరో మాకు తెలియదు అని చెప్పేసి అన్నారు. సో అఘోరీలు కన్ఫర్మ్ చేశారు అసలు వీడు మావాడు కాదురా బాబు అని. డాక్టర్లు కన్ఫర్మ్ చేశారు, వాడికి ఆపరేషన్ మేమే చేసాం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఆపరేషన్ కూడా ఏంటంటే బాటమ్ ఉన్నటువంటి పెనిస్ కట్ చేసాము, పైన బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ చేసాము, అలా అని చెప్పేసి అతను హిజ్రా కాదు, ట్రాన్స్జెండర్ కాదు అని చెప్పేసి వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. దాన్ని దీన్ని బట్టి అర్థం ఏంటి, అఘోరీలు ఏంటి, పెళ్ళిళ్ళు చేసుకోవటం ఏంటి, పిచ్చి కాకపోతే ఎవరు పిచ్చి, నమ్మే వాళ్ళు పిచ్చి కాకపోతే నమ్మటం ఒకటి, ఆ టీవీ ఛానల్స్ లైవ్ల మీద లైవ్లు ఒక దారుణ దారుణంగా తయారయ్యారు బాబు. పేరుగా శాటిలైట్ ఛానల్స్ అనే కానీ ఎవడో ముక్కు ముఖం తెలియదు కానీ ఏదేదో పడితే నడిపిస్తూ ఉంటాడే ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అంతకన్నా ఘోరంగా ఉన్నారు ఇప్పుడైతే కొంతమంది అయితే. దానివల్ల జనాలకు వచ్చేసి ఏమైంది, న్యూసెన్స్ న్యూస్ అనుకుంటూ ఉన్నారు, రోతం తీసుకొచ్చి మోతలా ముగిస్తుంటే చూస్తూ ఉన్నారు. ఏదో వీడియో క్లోజ్ చేస్తున్నా, అడ్డంగా దొరికినటువంటి ప్రూఫ్లతో ఈ శ్రీనివాస్ అనబడే వ్యక్తి అంగం లేనటువంటి మగాడని క్లియర్గా అర్థమైపోయింది. నిలువెల్లా కూడా లోపల వచ్చేసి మగాడివే ఉన్నాయి. ఇప్పుడు ఆ వైష్ణవ విషయంలో వాడు ఏం చేస్తాడు ఏంటని మీద బేస్ అయ్యే ఆ వైష్ణవ్ తిరిగి వచ్చి నేను సైకలాజికల్గా అంతా బాగానే ఉన్నాను, వాడు నన్ను మోసం చేయడం చెప్పిద్దా లేదన్నప్పుడు ఇంకేదైనా చెప్పిద్దా అనేది తెలియాలి. బట్ ఇక్కడ లాయర్ ఆజాద్ సేకరణ సమాచారం ఎక్కడికైనా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ శ్రీనివాస్కి అయితే ఉచ్చు బిగటం ఖాయమని నాకైతే అర్థమవుతా ఉంది.